యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో రంజాన్ పండుగను పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విప్ ఆలేరి ఎమ్మెల్యే వీర్ల ఐలయ్య ఈద్గా వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేశారు ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో యాదగిరిగుట్ట కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ముస్లిం సోదరులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు

ਇਹ ਮੁਬਾਰਕ ਹੈ ਆਲਾ ਆਨਦਾ ਕੇ ਜਿਸਨਾ ਮਤਮ ਕੋੜੇ ਸੀ ਆ ਜਿਸਨਾ ਇਹ ਮੇਰੇ ਨੂੰ ਇਹ ਪੜਾਈ ਪੁੱਤ ਨੂੰ ਉਰਸਲ ਪਾਇਸ